డబుల్ ఇళ్లకు కావాల్సింది నాలుగు వేల కోట్లు, కేంద్రం నుంచి వచ్చే సొమ్ము నాలుగు వందల కోట్లే. రాష్ట్ర వ్యాప్తంగా అసంపూర్తిగా ఉన్న double bedroom ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలంటే దాదాపు నాలుగు వేల కోట్లు కావాలి. అయితే కేంద్రం నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చే నిధులు కేవలం నాలుగు వందల కోట్లు మాత్రమే. సో అందువల్ల ఇవి అయితే లేట్ అయితే అయినాయి. అయితే లబ్ధిదారుల జాబితా అందజేసినా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన double bedroom పథకంలో కొన్ని ఇళ్ల నిర్మాణాలు అసంపూర్తిగా ఉండిపోయాయి. సర్కారు రెండు పాయింట్ తొమ్మిది లక్షల ఇల్లు నిర్మించాలని నిర్ణయించి టెండర్లు రెండు పాయింట్ ఇరవై ఎనిమిది లక్షల ఇళ్లకు కాంట్రాక్టర్లతో ఒప్పందం చేసుకుంది. అందులో ఒక లక్ష యాభై మూడు వేలు ఇళ్ళు అయితే పూర్తి అయ్యాయి. మిగతా వివిధ నిర్మాణ దశలో ఉన్నాయి. ఇంకా ఒప్పందం జరగని ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టాల్సి ఉంది. double bedroom ఇళ్ల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద రెండు వేల కోట్లు మంజూరు చేసింది. అందులో తొలి విడతగా అప్పుడే ఒక వెయ్యి వంద కోట్లు అయితే విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం లబ్ధిదారుల జాబితాను అందించాకే రెండో విడత నిధులు విడుదలవుతాయి. కానీ ఇప్పటి వరకు అప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారుల ఎంపిక చేపట్టలేదు. దీంతో నిధులు ఆగిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వం నిధులు కూడా సరిపోగా ఇళ్ల నిర్మాణం కూడా ఆగిపోయిందనమాట. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక double bedroom ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని హామీ ఇచ్చింది. దీనికోసం కేంద్రం నుంచి నిధుల కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. అరవై తొమ్మిది వేల మంది లబ్ధిదారుల జాబితాను కేంద్రానికి అందించగా మళ్ళీ విడతగా ఐదు వందల కోట్లు ఇటీవల విడుదలయ్యాయి. దీంతో ఇప్పటి వరకు పదహారు వందల కోట్లు అందగా మరో నాలుగు వందల కోట్లు మాత్రమే రావాల్సి ఉంది. కానీ డబుల్ ఇళ్ళన్నీ కూడా పూర్తి చేయాలంటే నాలుగు వేల కోట్లు అయితే ఉండాలన్నమాట. ఈ నిధుల సర్దుబాటు ఎలాగనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ఇక్కడ హడ్కో వంటి సంస్థల నుంచి రుణం పొంది ప్రారంభించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇప్పటికే మూడు వేల కోట్ల రుణం మంజూరైంది. వీటికి తోడు బడ్జెట్లో ఏడున్నర వేల కోట్లు కూడా ఇల్లు కేటాయించారన్నమాట. ఇవన్నీ కూడా ఇందిరమ్మ పథకానికి సరిపో సరిపోవని డబుల్ ఇల్లు పూర్తి ఎలాగనేది అక్కడ తల్ల పట్టుకుంటుందన్నమాట ప్రభుత్వం. సో ఏది ఏమైనా double bedroom ఇల్లు పంపిణీ చేయాలా లేదంటే కొత్తగా ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించాలా అనే దాంట్లో ప్రజెంట్ ఇక్కడ కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. ఏది ఏమైనా ఏదో ఒక స్కీమ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.